రాము 7వ తరగతికి వచ్చాడు. 6వ తరగతిలో ఉండగా చదువులో చాలా వెనుకబడేవాడు. 7వ తరగతికి వచ్చేసరికి చదువుపై ఆసక్తి పెరిగింది. తెలుగు ఉపాధ్యాయుడు రాఘవను వ్యాకరణంలో వచ్చిన అనుమానాల్ని అడుగుతాడు. అందుకు ఆయన, నీకు ఎంత చెప్పినా అర్థం కాదు, నీకు అన్నీ అనుమానాలే, కూర్చో అంటూ విసుక్కున్నాడు. రాము చాలా బాధపడి ఏ సబ్జెక్టులో అనుమానం వచ్చినా ఉపాధ్యాయుల్ని మాత్రం అడగడం లేదు. కానీ ఉపాధ్యాయులు చెప్పే పాఠాలను చాలా శ్రద్ధగా వింటున్నాడు. ఆ తరగతిలో మొదటి ర్యాంకు వచ్చే వాసు స్నేహాన్ని కోరాడు రాము. ఆయా సబ్జెక్టులలో తనకు వచ్చే అనుమానాలను వాసు సాయంతో నివృత్తి చేసుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు రాము వాసులలో ఎవరు మొదటి ర్యాంకు వస్తారో చెప్పడం కష్టం. ఒకరోజు రాము ఒక మైదానంలో కూర్చొని చదువుకుంటున్నాడు. క్రికెట్ బాల్ వచ్చి రాముకి బలంగా తగులుతుంది. అటువైపు వచ్చిన సోము తన క్రికెట్ బాలు తనకు ఇవ్వమని అంటాడు. ఇస్తా, కానీ నాకు తగిలిన దెబ్బలకు ఎవరు వైద్యం చేయాలి అని అడిగాడు. రాముతో పాటు చదువుతున్న రంగా, మహేంద్ర రాముకు బాసటగా నిలిచారు. సోము క్షమించమని రాముని కోరుతాడు. క్షమించటం కాదు, మీ ఇంటికి వచ్చి మీ తల్లిదండ్రులతో మాట్లాడాలి. నా గాయాలకు డబ్బులెవరిస్తారు అన్నాడు రాము. మహేంద్ర సోము ఏ పాఠశాలలో చదువుతాడో తనకు తెలుసునని అక్కడ తేల్చుకుందామని అంటాడు. అందుకు సోము వద్దని బ్రతిమాలుతాడు. అప్పుడు రాము ఒక 2 నెలల పాటు పుస్తకాలు తెచ్చుకొని నాతో కలిసి చదవాలి. ఒక తెలివైన విద్యార్థిగా పేరు తెచ్చుకున్న రోజున నీకు విముక్తి అని అంటాడు. సోము ప్రతిరోజు రాము వద్దకు చేరి సందేహాలను నివృత్తి చేసుకుంటూ పట్టుదలతో చదువుతూ తెలివైన విద్యార్థి అయ్యాడు. పాఠశాల ఉపాధ్యాయులు సోము తల్లిదండ్రులను పిలిపించి అభినందించారు. అందుకు వారు ఆశ్చర్యపోయారు. జరిగింది మొత్తం పూసగుచ్చినట్లు చెప్పాడు సోము. ఆ తల్లిదండ్రులు తర్వాత రోజు మైదానానికి వచ్చారు. ఆశ్చర్యపోయాడు తండ్రి రాఘవ. తాను చులకన చేసిన తన శిష్యుడు తన వల్ల కాని పని తన కుమారుణ్ణి మార్చినందుకు కృతజ్ఞతలు చెప్పాడు. కృతజ్ఞతలు వద్దండి గురువుగారు, సోమును కూడా మన పాఠశాలలోనే చేర్పించండి గురువుగారు అన్నాడు రాము. అందుకు ఒప్పుకున్నారు రాఘవ మాస్టర్ గారు. కథ ఎలా ఉంది? బాగుంటే చిన్న లైక్, సబ్స్క్రైబ్.